Hi guys, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో చిన్న పిల్లలతో ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో నేర్చుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. నా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి. Let's get into the topic. First one, మంచంలో నుండి లే. మంచంలో నుండి లే. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో get up from the bed. Get up from the bed. Next one, నీకు ఈరోజు స్కూల్ ఉంది. నీకు ఈరోజు స్కూల్ ఉంది. దీన్ని ఇంగ్లీష్లో you have school today. You have school today. Next one, త్వరగా రెడీ అవ్వు. త్వరగా రెడీ అవ్వు. దీన్ని ఇంగ్లీష్లో get ready soon. Get ready soon. Next one, పళ్ళు తోము. పళ్ళు తోము. దీన్ని ఇంగ్లీష్లో brush your teeth. Brush your teeth. Next one, త్వరగా స్నానం చెయ్యి. త్వరగా స్నానం చెయ్యి. దీన్ని ఇంగ్లీష్లో bath soon. Bath soon or take your bath. Take your bath. Next one, నీళ్ళలో ఆడకు. నీళ్ళలో ఆడకు. దీన్ని ఇంగ్లీష్లో don't play in the water. Don't play in the water. And next one, బాత్రూంలో జాగ్రత్తగా నడువు. బాత్రూంలో జాగ్రత్తగా నడువు. దీన్ని ఇంగ్లీష్లో walk carefully in the bathroom. Walk carefully in the bathroom. And next one, నువ్వు జారి పడతావు. నువ్వు జారి పడతావు. దీన్ని ఇంగ్లీష్లో you will slip down. You will slip down. And next one, జుట్టు సరిగా తుడుచుకో, తడిగా ఉండనివ్వకు. జుట్టు సరిగా తుడుచుకో, తడిగా ఉండనివ్వకు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో wipe your hair well. Wipe your hair well. Let it not be damp. Let it not be damp. And next one, tiffin తిను. టిఫిన్ తిను.
దీన్ని ఇంగ్లీష్లో have your breakfast. Have your breakfast or eat breakfast. Eat breakfast. And next one, తినే ముందు చేతులు కడుక్కో. తినే ముందు చేతులు కడుక్కో. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో wash your hands before eating. Wash your hands before eating. And next one, అన్నం కింద పడేయకు. అన్నం కింద పడేయకు. దీన్ని ఇంగ్లీష్లో don't spill the food. Don't spill the food. And next one, తినేటప్పుడు టీవీ చూడకు. తినేటప్పుడు టీవీ చూడకు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో don't watch T V while eating. Don't watch T V while eating. Next one, homework చేసావా? హోంవర్క్ చేసావా? దీన్ని ఇంగ్లీష్లో have you done your homework? Have you done your homework or have you finished your homework? Have you finished your homework? And next one, uniform వేసుకో. యూనిఫామ్ వేసుకో. దీన్ని ఇంగ్లీష్లో wear the uniform. Wear the uniform. And next one, shoes వేసుకో. షూస్ వేసుకో. దీన్ని ఇంగ్లీష్లో put on the shoes. Put on the shoes. Next one, తల దువ్వుకో. తల దువ్వుకో. దీన్ని ఇంగ్లీష్లో comb your hair. Comb your hair. And next one, school bus వచ్చే టైం అయ్యింది. స్కూల్ బస్ వచ్చే టైం అయ్యింది. దీన్ని ఇంగ్లీష్లో it's time for your school bus to come. It's time for your school bus to come. And next one, road మీద జాగ్రత్తగా నడువు. రోడ్డు మీద జాగ్రత్తగా నడువు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో walk carefully on the road. Walk carefully on the road. Next one, టీచర్స్ చెప్పేది జాగ్రత్తగా విను. టీచర్స్ చెప్పేది జాగ్రత్తగా విను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Pay attention to your teacher. Pay attention to your teacher. Next one, doubts వస్తే టీచర్స్ని అడుగు. డౌట్స్ వస్తే టీచర్స్ని అడుగు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Get all your doubts clarified by the teachers. Get all your doubts clarified by the teachers. Or if you have doubts, you must ask the teacher to clear them. If you have doubts, you must ask the teachers to clear them. And next one, ఇతర పిల్లలతో గొడవ పడకు. ఇతర పిల్లలతో గొడవ పడకు. దీని ఇంగ్లీష్లో Don't fight with other students. Don't fight with other students. And next one, భోజనం పూర్తిగా తిను, పడేయకు. భోజనం పూర్తిగా తిను, పడేయకు. దీన్ని ఇంగ్లీష్లో Eat lunch completely, don't waste food. Eat lunch completely, don't waste food. And next sentence, తినేటప్పుడు అన్నం డ్రెస్పై పడేసుకోకు. తినేటప్పుడు అన్నం డ్రెస్పై పడేసుకోకు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Don't spill food on uniform while eating. Don't spill food on uniform while eating. And next one, ఈరోజు స్కూల్లో ఏం నేర్చుకున్నావు? ఈరోజు స్కూల్లో ఏం నేర్చుకున్నావు? దీని ఇంగ్లీష్లో What did you learn in the school? What did you learn in the school? And next one, shoes విప్పి లోపలికి రా. షూస్ విప్పి లోపలికి రా. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Take off your shoes and come inside. Take off your shoes and come inside. And next sentence, షూస్ని shoe ర్యాక్లో పెట్టు. షూస్ని షూ ర్యాక్లో పెట్టు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Keep the shoes on the shoe rack. Keep the shoes on the shoe rack. Next sentence, కాళ్ళు చేతులు కడుక్కొని డ్రెస్ మార్చుకో. కాళ్ళు చేతులు కడుక్కొని డ్రెస్ మార్చుకో.
ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో wash your hands and legs and then change your dress. Wash your hands and legs and then change your dress. ఈరోజు నేను మీకు ఇస్తున్న ప్రశ్న, హోంవర్క్ చేసుకో. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో ఏమంటారో కామెంట్ చేయండి. చాలాసేపు ఫోన్ చూడకు. చాలాసేపు ఫోన్ చూడకు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో don't waste too much time on mobile phone. Don't waste too much time on mobile phone. And next one, phone చూడకు. ఫోన్ చూడకు. దీని ఇంగ్లీష్లో don't watch mobile phone. Don't watch mobile phone. Next one, T V చూడకు. టీవీ చూడకు. Don't watch T V. Don't watch T V. And next sentence, నువ్వు సీరియల్ ఎందుకు చూస్తున్నావు? నువ్వు సీరియల్ ఎందుకు చూస్తున్నావు? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో why are you watching serials? Why are you watching serials? And next sentence, వెళ్ళి చదువుకో. వెళ్ళి చదువుకో. దీని ఇంగ్లీష్లో go and study. Go and study. And next one, ఇంట్లో పరిగెత్తకు. ఇంట్లో పరిగెత్తకు. దీని ఇంగ్లీష్లో don't run in the house. Don't run in the house. And next sentence, త్వరగా పడుకుంటే త్వరగా లేవచ్చు. త్వరగా పడుకుంటే త్వరగా లేవచ్చు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో if you sleep early you can get up early. If you sleep early you can get up early. And next one, గోర్లు కొరకకు. గోర్లు కొరకకు. దీని ఇంగ్లీష్లో don't bite your nails. Don't bite your nails. And next one, తల గోకకు. తల గోకకు. దీని ఇంగ్లీష్లో don't scratch your head. Don't scratch your head. And next sentence, వేలు నోట్లో పెట్టకు. వేలు నోట్లో పెట్టకు. దీని ఇంగ్లీష్లో don't keep your fingers in your mouth. Don't keep your fingers in your mouth. Next sentence, అర్థమయ్యిందా? అర్థమైందా? దీని ఇంగ్లీష్లో understood. Understood or got it.
Got it. Next sentence, నువ్వు ఎలా వెళ్తావు? నువ్వు ఎలా వెళ్తావు? దీన్ని ఇంగ్లీష్లో how will you go? How will you go? And next sentence, నువ్వు ఎక్కడికి వెళ్ళావు? నువ్వు ఎక్కడికి వెళ్ళావు? దీన్ని ఇంగ్లీష్లో where did you go? Where did you go? And next one, fan వేయి. ఫ్యాన్ వేయి. దీన్ని ఇంగ్లీష్లో switch on the fan. Switch on the fan. And next one, ఏడవకు. ఏడవకు. దీన్ని ఇంగ్లీష్లో don't cry. Don't cry. Next one, అడగకు. అడగకు. దీన్ని ఇంగ్లీష్లో don't ask. Don't ask. Next one, ఇక్కడికి రా. ఇక్కడికి రా. దీన్ని ఇంగ్లీష్లో come here. Come here. And next one, మర్చిపో. మర్చిపో. Forget it. Forget it. And next one, కాసేపు ఆగు. కాసేపు ఆగు. దీని ఇంగ్లీష్లో wait for a while. Wait for a while. And next one, అరవకు. అరవకు. దీన్ని ఇంగ్లీష్లో don't shout. Don't shout. And next one, ఎగరకు. ఎగరకు. దీన్ని ఇంగ్లీష్లో don't jump. Don't jump. And next one, నువ్వు పడిపోతావు. నువ్వు పడిపోతావు. దీని ఇంగ్లీష్లో you will fall down. You will fall down. And next one, దీన్ని ఏమంటారు? దీన్ని ఏమంటారు? దీని ఇంగ్లీష్లో what is this called? What is this called? Next one, నెమ్మదిగా తిను. నెమ్మదిగా తిను. దీన్ని ఇంగ్లీష్లో eat slowly. Eat slowly. Next one, నాకు చెప్పు. నాకు చెప్పు. దీన్ని ఇంగ్లీష్లో tell me. Tell me. And next sentence, ఇప్పుడు నువ్వు ప్రయత్నించు. ఇప్పుడు నువ్వు ప్రయత్నించు. దీన్ని ఇంగ్లీష్లో now you try. Now you try. And next sentence, నీ చేతులు మురికిగా ఉన్నాయి. నీ చేతులు మురికిగా ఉన్నాయి. దీన్ని ఇంగ్లీష్లో your hands are dirty. Your hands are dirty. And next sentence, నాకు దాహంగా ఉంది.
నాకు దాహంగా ఉంది. దీన్ని ఇంగ్లీష్లో I'm thirsty. I'm thirsty. Next one, నాకు ఆకలిగా ఉంది. నాకు ఆకలిగా ఉంది. దీని ఇంగ్లీష్లో I'm hungry. Next one, అబద్ధం చెప్పకు. అబద్ధం చెప్పకు. దీని ఇంగ్లీష్లో don't lie. Don't lie. And next one, నువ్వు ఏం తిన్నావు? నువ్వు ఏం తిన్నావు? దీని ఇంగ్లీష్లో what did you eat? What did you eat? And next one, ఎందుకు నువ్వు మాట్లాడడం లేదు? ఎందుకు నువ్వు మాట్లాడటం లేదు? ఈ సెంటెన్స్ ఇంగ్లీష్లో why are you not talking? Why are you not talking? And next one, ఎందుకు నువ్వు జవాబు చెప్పడం లేదు? ఎందుకు నువ్వు జవాబు చెప్పడం లేదు? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో why are you not answering? Why are you not answering? And next sentence, నీకు దెబ్బ ఎలా తగిలింది? నీకు దెబ్బ ఎలా తగిలింది? దీని ఇంగ్లీష్లో how did you get hurt? How did you get hurt? And next sentence, చల్లని నీళ్లు తాగకు. చల్లని నీళ్లు తాగకు. దీని ఇంగ్లీష్లో don't drink cold water. Don't drink cold water. And next one, ice cream తినకు. ఐస్ క్రీమ్ తినకు. దీని ఇంగ్లీష్లో don't eat ice cream. Don't eat ice cream. Next one, నా చేయి పట్టుకో. నా చేయి పట్టుకో. దీని ఇంగ్లీష్లో hold my hand. Hold my hand. ఈరోజు మీ ప్రశ్న, కాసేపు బయటికి వెళ్ళి ఆడుకో. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో ఏమంటారో కామెంట్ చేయండి.